నిన్న అర్ధరాత్రి israel బలగాలు గాజాలోని ఖాన్ యూనిస్ ప్రాంతంలో ఒక సీక్రెట్ ఆపరేషన్ని చేపట్టాయి. ఐడిఎఫ్ బలగాలకి ఒక పక్కా ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ లభించింది. దాంతో ఐడిఎఫ్ తొంభై ఎనిమిదవ డివిజన్, అదేవిధంగా షిన్బిట్ సెక్యూరిటీ ఏజెన్సీ ఈ బలగాలన్నీ కలిసి ఆ సీక్రెట్ ప్లేస్కి వెళ్ళాయి. అది ఒక సీక్రెట్ టనల్, చాలా రహస్యంగా దాచి ఉంచిన టనల్. ఎలాగోలాగా ఆ టనల్ లోపలికి బలగాలు ప్రవేశించాయి. అక్కడికి వెళ్ళాక చూస్తే వాళ్ళకొచ్చిన ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆ టనల్లో ఆరుగురు హోస్టేజెస్ ఉన్నారు. ఆగండి ఆగండి, అప్పుడే సంతోషపడిపోకండి. ఆ ఆరుగురు హాస్టేజెస్ కూడా మరణించి ఉన్నారు. వాళ్ళ డెడ్ బాడీస్ దొరికాయి. ఈ ఆరుగురి ఫొటోస్ ఆల్రెడీ నేను టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను, చూడొచ్చు. ఈ ఆరుగురిలో నలుగురు డెబ్బై ఐదేళ్ల పైబడిన వారు, ఒకరికి ముప్పై ఐదేళ్లు, మరొకరికి యాభై ఏళ్ళు. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఈ ఆరుగురు ఎలా చనిపోయారు? ఏవైనా ఆరోగ్య పరిస్థితులు తలెత్తడంతో ఈ ఆరుగురు చనిపోయారా, లేక హమాస్ చంపేసిందా, లేక israel దాడుల్లో వీళ్ళు చనిపోయారా? ఇప్పటికైతే ఇది ప్రశ్నార్థకంగానే ఉంది. దీనిపై ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి చెబుతామని చెప్పి ఐడిఎఫ్ బలగాలు తెలిపాయి. అయితే ఒక చనిపోయిన హాస్టేజ్ కుమారుడు ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నెతన్యాహు తన పదవిని కాపాడుకోవడానికి హాస్టేజెస్ ప్రాణాలను బలి ఇచ్చాడని చెప్పి తీవ్ర విమర్శలు చేశాడు. నెతన్యాహు నిజంగా తలుచుకుంటే ఆ హాస్టేజెస్ ని ప్రాణాలతో తిరిగి తెచ్చేవాడు, కానీ తన పదవికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడని చెప్పి నిప్పులు చెరిగాడు. నెతన్యాహుకి వారి ఉసురు తగులుతుందని శాపనార్థాలు పెట్టాడు. విచిత్రం ఏంటంటే అక్టోబర్ సెవెంత్ రోజు ఏదైతే దాడి జరిగిందో అప్పుడు కూడా నెతన్యాహు పైన చాలా మంది శాపనార్థాలు పెట్టారు. నెతన్యాహు సరిగ్గా పనిచేయడం లేదు, హమాస్ దుండగులను చూసి చూడనట్లు వదిలేశాడు, వాళ్లపైన డేగ కన్ను పెట్టడంలో అసమర్థుడయ్యాడని చెప్పి నిప్పులు చెరిగారు. ఇప్పుడు అదే హమాస్ పైన నెతన్యాహు యాక్షన్ తీసుకుంటుంటే హాస్టేజెస్ ప్రాణాలకు విలువే ఇవ్వలేదు, తన స్వార్థం కోసం ఇదంతా చేశాడని ఆరోపణలు చేస్తున్నారు. ఇక నిన్నటి రోజు యుఎస్ సెక్రటరీ బ్లింకన్ మరోసారి israel పర్యటించాడు. వార్ స్టార్ట్ అయిన తర్వాత బ్లింకన్ israel రావడం ఇది పదవసారి. ఈసారి అమెరికా ఒక పగడ్బందీ ప్రపోజల్ ని తీసుకొచ్చిందని బ్లింకన్ చెప్పాడు. బ్లింకన్ మరియు నెతన్యాహుల మధ్య మూడు గంటల పాటు వాడి వేడి చర్చలు జరిగాయి. అయితే ఈ మీటింగ్ జరిగిన తర్వాత బ్లింకన్ ఒక సంచలనాత్మక స్టేట్మెంట్ ఏమిచ్చాడంటే, మేము తీసుకొచ్చినటువంటి యుఎస్ హోస్ట్ డీల్ ప్రపోజల్ కి నెతన్యాహు ఓకే చెప్పేశాడని చెప్పి చెప్పాడు. అయితే ఆ ప్రపోజల్ ఎగ్జాక్ట్ గా ఏంటి అన్నది మాత్రం బ్లింకెన్ బయటకు చెప్పలేదు. కానీ హమాస్ ఏమంటుందంటే, ఇంకేముంటుందండి ఆ ప్రపోజల్, నెతన్యాహు డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ ఖచ్చితంగా ఆ ప్రపోజల్లో ఉండుంటాయి కాబట్టే నెతన్యాహు ఓకే చెప్పాడు అని హమాస్ ఈ ప్రపోజల్ని వినకుండానే రిజెక్ట్ చేసి పడేసింది. ఇంతకీ నెతన్యాహుకి హమాస్కి మధ్య డీల్ కుదరకపోవడానికి అడ్డొస్తున్న ఆ రెండు డిమాండ్లు ఏంటి? నెతన్యాహు చాలా తెలివిగా రెండు డిమాండ్లు పెట్టాడు. ఒకటేంటంటే, ఓకే మీరు కోరినట్లు గాజా నుండి మా బలగాలను పూర్తి స్థాయిలో వెనక్కి తీసుకుంటాం, అయితే ఫిలడెల్ఫీ కారిడార్ ఏదైతే ఉందో అక్కడ మాత్రం ఇప్పటికీ కూడా మా బలగాలు ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయని చెప్పి నెతన్యాహు తెలిపాడు. ఫిలడెల్ఫీ కారిడార్ అంటే ఏంటి? గాజా స్ట్రిప్ కి egypt దేశానికి మధ్యలో ఉన్నటువంటి కారిడార్. రెండు రోజుల క్రితం israel బలగాలు ఈ కారిడార్ కింద యాభై టన్నల్స్ ని కనుక్కొని ధ్వంసం చేశాయి. ఎన్ని టన్నల్స్ అండి? యాభై టన్నల్స్. ఈ టన్నల్స్ ఎందుకు నిర్మించారు? మనం హిస్టరీ ప్రకారం చదువుకున్నది ఏంటంటే గాజాని israel బలగాలు చుట్టుముట్టేశాయి. గాజా అనేది ఒక ఓపెన్ జైల్ లాంటిది, అక్కడ నుంచి బయటకు వెళ్ళలేమిక, ఏదున్నా సరే గాజా స్ట్రిప్ లోనే వాళ్ళది వాళ్ళే చూసుకోవాలి. ఇది మనం చదువుకున్నది. కానీ ఈ టన్నెల్స్ గుండా వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు బయటకు వెళ్ళొచ్చు, ఎప్పుడంటే అప్పుడు మళ్ళీ లోపలికి రావచ్చు. అది కాకుండా ఈ టన్నెల్స్ గుండానే iran egypt మీదుగా అనేక మిసైల్స్ ని, అనేక ఆయుధాలని హమాస్ కి పంపిస్తూ ఉంది. అక్టోబర్ సెవెంత్ రోజు హమాస్ ఉగ్రమూకల చేతుల్లో అడ్వాన్స్డ్ వెపన్స్ మనం చూసాం. ఒకవేళ గాజా నిజంగానే నాలుగు వైపుల నుంచి క్లోజ్ చేయబడి ఉంటే మరి ఆ ఆయుధాలు వాళ్ళ చేతిలోకి ఎలా వచ్చాయండి? దీనికి సమాధానం ఈ టన్నెల్స్ చెబుతాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి అలాంటి పరిస్థితులు నెలకొనకూడదు అంటే ఈ కారిడార్ని శాశ్వతంగా israel బలగాలు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని నెతన్యాహు తెలిపాడు. అదే జరిగితే ఏం జరుగుతుంది? అక్కడ బలగాలు ఉన్నాయి కాబట్టి ఇక టనల్స్ అనేవి నిర్మించుకోవడం అసాధ్యం. టనల్స్ నిర్మించుకోవడం అసాధ్యం కాబట్టి బయట నుంచి వెపన్స్ గాజాలోకి రావడం అసాధ్యం. ఇదే హమాస్ని ఇప్పుడు ఇబ్బందులు పెడుతుంది. ఇక రెండవది, గాజా israel మధ్యలో ఉన్నటువంటి బార్డర్ దగ్గర తమ బలగాలను ఉంచుతామని. రెండవ కండిషన్ పెద్ద సమస్య ఏం కాదు, కాకపోతే చిక్కొచ్చిందల్లా ఈ మొదటి కండిషన్. హమాస్ దీనికి ససేమిరా ఒప్పుకోవడం లేదు. ఎలా ఒప్పుకుంటుంది చెప్పండి? ఇక దొంగతనం చేయడానికి ఛాన్సే ఉండదు కదా. iran తన దత్తపుత్రులకి ఆయుధాలను పంపించేదే టన్నెల్స్ గుండా. నెతన్యాహు ఏమంటున్నాడంటే ఒక ఆరు వారాల పాటు టెంపరీ cease fire కి నేను ఒప్పుకుంటాను. ఈ ఆరు వారాల్లో మా హాస్టేజెస్ అందరినీ కూడా తిరిగి పంపించండి, మీకు అటు ఇటు తిరిగే వెసులుబాటు మేము కల్పిస్తాం. అయితే ఆరు వారాల తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే దేత్తడి పోషమ్మ గుడి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఎప్పట్లాగే మీ పైన అటాక్ చేస్తాము. హమాస్ని ఎప్పటి వరకు అయితే అంతం చేయమో అప్పటి వరకు మేము ఈ యుద్ధాన్ని ఆపేది లేదని నెతన్యాహు చెబుతున్నాడు. హమాస్ ఏమంటుంది? Not what was presented to us nor what we agree on. Blinken ఏదైతే చెప్తున్నాడో, నెతన్యాహు ఓకే చెప్పాడు మా ప్రపోజల్ కని, మాకు చూపించిన ప్రపోజల్ ఆ ప్రపోజల్ ఒకటి కాదు, మేము ఒప్పుకున్న ప్రపోజల్ బ్లింకన్ చెబుతున్న ఈ ప్రపోజల్ ఒకటి కాదు అని హమాస్ చెబుతున్నారు. అసలు బ్లింకన్ బయటకే చెప్పలేదు ఆ ప్రపోజల్ ఒకటి కాదని నువ్వు అంత ఖచ్చితంగా ఎలా చెబుతున్నావు? హమాస్కి తెలుసు నెతన్యాహు ప్రాణం పోయినా సరే ఫిలడెల్ఫీ కారిడార్ని వదులుకోడు అని. హమాస్ కూడా తెలుసు ఎట్టి పరిస్థితుల్లో మేము ఫిలడెల్ఫీ కారిడార్ని israel కి అప్పజెప్పము అని. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా మీకు cease fire ఎందుకు డిలే అవుతుంది, ఎందుకు పదే పదే రిజెక్ట్ అవుతూ ఉందని. బ్లింకన్ ఇప్పుడు israel నుండి నేరుగా egypt కి వెళ్ళాడు. egypt లో మళ్ళీ ఒక మీటింగ్ ఉంటుంది. యాక్చువల్ గా ఈ మీటింగ్ లో హమాస్ కూడా పాల్గొనాలి. కానీ హమాస్ ఈ మీటింగ్ని బాయ్కాట్ చేసింది. మరి హమాస్ తన అభిప్రాయాలను ఎలా తెలుపుతూ వస్తుంది అని మీరు అడగొచ్చు. హమాస్ వాళ్ళు ఈ egypt మరియు ఖతర్ దేశాలతో రెగ్యులర్గా టచ్లో ఉన్నారు. లవర్స్ కదా మెసేజెస్ చేసుకున్నట్లు ఎప్పుడు మెసేజ్ చేసుకుంటూ ఉన్నారు. israel మరియు యుఎస్ డెలిగేషన్స్ వాళ్ళ అభిప్రాయాలను egypt మరియు ఖతర్ డెలిగేషన్ కి చెబితే వాళ్ళు హమాస్ కి కాంటాక్ట్ అవుతారు. హమాస్ వాళ్ళు మళ్ళీ వాళ్ళ కాంటాక్ట్ అయ్యి మళ్ళీ యుఎస్ అండ్ israel కి తమ అభిప్రాయాలను తెలుపుతారు. ఇదన్నమాట ముచ్చటైన ట్రయాంగిల్ లవ్ స్టోరీ. నెతన్యాహు చూడండి తెలివిగా ఈ egypt కి పంపించబోయే బృందంలో ఎవరెవరిని ఎన్నుకున్నాడో. Mossad chief David Barnea, Shin Bet director Ronen Bar. వీళ్ళని చూస్తేనే హమాస్ కి తడిసిపోతుంది. ముఖ్యంగా ఈ హనియే మరణం తర్వాత అయితే తడిసిపోవడం ఇంకా ఎక్కువైపోయింది. అలాంటి వాళ్ళను డీల్ కి పంపించి ఆ డీల్లో హమాస్ ఓపెన్ గా చర్చించమంటే ఎక్కడ చర్చిస్తారు చెప్పండి. దెబ్బకు హమాస్ దడుచుకొని ఈ చర్చలకు మేము రాము అని చెప్పి చర్చల్లోనే పాల్గొనట్లేదు. భయపెట్టాలి కానీ మరీ ఇంతలా భయపడితే ఎలా నెతన్యాహు సార్? అయితే బ్లింకెన్కి israel డెలిగేషన్ కూడా చాలా గట్టిగానే వాదోపవాదనలు వినిపించిందని తాజా కబురు. israel ఏమని చెప్తుందంటే, ఇన్ని నెలల నుండి మేము పోరాటం చేశాం, యుద్ధం చేశాం, ఎంతో మంది israel బలగాలను త్యాగం చేసుకున్నాం, హమాస్ స్థావరాలను అతి కష్టం మీద నేలమట్టం చేశాం. అన్ని చేస్తే ఫిలడెల్ఫీ కారిడార్కి israel బలగాలు నేడు చేరుకోగలిగాయి. ఇంత చేసి మళ్ళీ హమాస్కి వాటిని తిరిగి అప్పజెప్పడం అంటే ఇంత త్యాగానికి అసలు అర్థమేమైనా ఉంటుందా? కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంత కష్టం మీద ఇక్కడికి చేరుకున్నాం, ఇప్పుడు గనక ఈ ఫిలడెల్ఫీ కారిడార్ని వదిలిపెడితే మళ్ళీ ఇక్కడి వరకు చేరుకోవడం అసాధ్యం. కాబట్టి ఒక్కసారి మా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించండి అని israel డెలిగేషన్ యుఎస్కి విన్నవించుకుంది. యుఎస్ కూడా israel చెబుతున్న దాన్ని అర్థం చేసుకుంది. మీరు చెబుతుంది కూడా నిజమే సుమా అని చెప్పింది. చివరిగా బ్లింకెన్ ఏం సజెస్ట్ చేశాడంటే, ఓకే బలగాల్ని వెనక్కి తీసుకోకపోతే ఫిలడెల్ఫీ కారిడార్ నుండి కనీసం మీ స్ట్రెంగ్త్ ను తగ్గించండి, దానికైనా హమాస్ ఒప్పుకుంటుందేమో చూద్దాం అని బ్లింకెన్ తెలిపాడు. అయితే హమాస్ ఇప్పటికే పబ్లిక్ గానే ఈ ప్రపోజల్ ని రిజెక్ట్ చేస్తున్నట్లు తెలిపింది. అయితే నేరుగా అయితే డెలిగేషన్ కి ఎలాంటి ప్రతిస్పందనను తెలుపలేదు. మరి పబ్లిక్ గా ఇచ్చిన రెస్పాన్సే ఫైనల్ రెస్పాన్సా, లేదంటే హమాస్ తన డెసిజన్ ని మార్చుకుంటుందా చూడాలి. బ్లింకన్ ఏమంటున్నా అంటే, U S is convinced that Netanyahu is truly committed to reaching deal this time. నేను నెతన్యాహుతో మాట్లాడా కదా, మాట్లాడాక నాకు అర్థమైంది ఏంటంటే ఈ డీల్ ఓకే కావాలని నెతన్యాహు కూడా చాలా ఉవ్విళ్ళూరుతున్నాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా అతడు ఫుల్ కమిట్మెంట్తో ఉన్నాడని చెప్పి బ్లింకెన్ నెతన్యాహుకి క్లీన్ చిట్ ఇచ్చాడు. ఇక్కడ ఒక గేమ్ జరుగుతుంది. ఏంటంటే నెతన్యాహు పైన రోజు రోజుకి కూడా నెగటివిటీ పెరుగుతూ ఉంది, అటు ఇంట్లో ఇటు బయట. నెతన్యాహు వల్లనే ఈ యుద్ధం అనేది ఇంకా కొనసాగుతూ ఉంది, cease fire కావట్లేదు అని ఒక అభిప్రాయం అయితే శరవేగంగా ముందుకు వెళుతూ ఉంది.
కాబట్టి నెతన్యాహు ఆ నెగిటివిటీని తగ్గించడానికి యుఎస్ ఈ మాస్టర్ ప్లాన్ వేసినట్లు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. ఇక్కడ బ్లింకెన్ ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే మేమిచ్చిన ప్రపోజల్కి నెతన్యాహు ఓకే చెప్పాడు. అంటే నెతన్యాహు సీజ్ ఫైర్కి ఒప్పుకున్నాడు. కానీ రిజెక్ట్ చేస్తుంది ఎవరు? హమాస్. అంటే ఇక్కడ విలన్ ఎవరు? హమాస్. cease fire కానివ్వకుండా అడ్డుపడుతుంది ఎవరు? హమాస్. అర్థమవుతుందా మీకు? నెతన్యాహు కూడా మీటింగ్ అయిపోగానే మా ఇద్దరి మధ్య చర్చలు చాలా సానుకూలంగా జరిగాయి. మేము మా యొక్క ఇబ్బందులని బ్లింకెన్కి చెప్పాము. బ్లింకెన్ ఏం చేయాలో మాకు చెప్పాడు. మేము తప్పకుండా డీల్ కోసం అన్ని ప్రయత్నాలు చేస్తాం. హమాస్ని నేలమట్టం చేయడం మా ప్రధాన కర్తవ్యం అని చెప్పి చావు కబురు చల్లగా చెప్పాడు షరామామూలుగా. ఇటు బ్లింకెన్ అటు నెతన్యాహు ఇంత కష్టపడి ఇక్కడ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటే, అంటే నిప్పును చల్లార్చే ప్రయత్నం చేస్తూ ఉంటే, Israel డిఫెన్స్ మినిస్ట్రీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. హమాస్ని పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేంత వరకు, హాస్టేజెస్ అందరినీ చెర నుండి విడిపించే వరకు ఈ గాజా ఆపరేషన్ని ఆపేదే లేదని చెప్పి డిఫెన్స్ మినిస్ట్రీ తెలిపింది. Israel ప్రెసిడెంట్ ఇసాక్ కూడా ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ చర్చలు విఫలమవుతున్నాయంటే దానికి కారణం హమాసే. కనీసం చర్చల్లో పాల్గొనడానికి కూడా హమాస్ డెలిగేషన్ ని పంపలేదంటే వాళ్ళకి డీల్ కుదరకూడదని ఎంతలా ఉందో మీరే అర్థం చేసుకోండి అని ఇసాక్ తన వాదన్ని వినిపించాడు. హమాస్ ఏమంటుందంటే అసలు ఇదంతా గేమ్ నడిపిస్తుంది అమెరికా. అమెరికాకే అసలు ఈ డీల్ కుదరాలని లేదు. ఈ డీల్ పేరు మీద అమెరికా టైం తీసుకుంటుంది. ఆ టైంని ఇజ్రాయెల్ని మరింత బలోపేతం చేయడానికి, మరిన్ని వెపన్స్ పంపించడానికి వాడుకుంటుంది. ఇదంతా అమెరికా గేమ్ ప్లాన్ అని హమాస్ ఏడుస్తోంది. బ్లింకెన్ ఏమంటున్నా అంటే అర్జెంటుగా ఈ డీల్ ఓకే కావడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంటో మనం కూడా అర్థం చేసుకోవచ్చు. త్వరలో అమెరికాలో ఎలక్షన్స్ రానున్నాయి. అది కాకుండా to defuse some of the pressure points that we see through the region Blinken చెప్పాడు. To defuse some of the pressure points. Pressure points అంటే ఈ మిడిల్ ఈస్ట్లో కొన్ని దేశాల నుండి ప్రెషర్ వస్తుంది మహాయుద్ధం దిశగా. ఏ దేశం నుండో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది, iran నుండి. ఎందుకు అనేది కూడా నేను ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను. హనీయేని iran లో హనీమూన్ చేసుకో అని పంపించేశారు ఈ మొసాద్ ఏజెంట్స్. ఒక ఫోన్తో హనియేని ఎలా చంపారో ఆల్రెడీ గత వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. దాంతో iran ఈగో దెబ్బతింది. Israel పైన ఈసారి అటాక్ చేసి తీరుతాం, యుద్ధం చేస్తామని చెప్పి ఒంటి కాలి మీద లేచింది. అయితే అమెరికా వెంటనే తన డెలిగేషన్ని iran పంపించి ఇరాన్ని ఎలాగోలాగా శాంతపరిచింది. iran ఏమందంటే ఇప్పుడు గనక మేము వెనక్కి వెళితే మా చేతకానితనం అంటారు అందరూ, మా ఇజ్జత్ ఆల్రెడీ తీసేసింది Israel, కాస్తో కూస్తో మిగిలిన ఇజ్జత్ కూడా పోతుంది, కాబట్టి ఖచ్చితంగా మేము అటాక్ చేయాల్సిందే, ఇక మాకు వేరే ఆప్షన్ లేదు అని.
అప్పుడు అమెరికా ఏం చెప్పింది, ఒక పని చేయండి, ఈ డీల్ చర్చలు నడుస్తున్నాయి ఇప్పుడు ఖతర్లో, ఇవి ముగిసేంత వరకు మీరు మీ అటాక్ని ఆపండి అంటే iran ఓకే, ఆ చర్చలు ముగిసే వరకు ఆపుతాం, కానీ ఆ తర్వాత మాత్రం మమ్మల్ని ఎవరూ ఆపలేరని iran చెప్పింది. అమెరికా ప్రయత్నం ఏంటంటే ఒకవేళ ఈ డీల్ గనక ఓకే అయితే iran కొంతలో కొంత శాంతిస్తుంది, israel పై అటాక్ చేయాలన్న తన ఆలోచనని మార్చుకుంటుంది. ఒకవేళ iran గనక ఇప్పుడు israel పైన అటాక్ చేస్తే అది మరొక అరబ్ ఇజ్రాయలీ వార్కి దారితీసే పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయి. అంతటి రీజనల్ వార్ని ఆపగలుగుతాం ఈ డీల్ ఓకే చేయడం ద్వారా. ఇది America intention. At the same time America తన నేవీలో వన్ బై థర్డ్ వంతు బలగాలని ఆల్రెడీ మిడిల్ ఈస్ట్లో పంపించింది. అందులో కొన్ని న్యూక్లియర్ వెపన్స్తో కూడుకున్నటువంటి సబ్మెరీన్స్ కూడా ఉన్నాయి. బ్లింకెన్ ఏమంటున్నాడంటే, నిజమే, మేం పంపించిన మాట వాస్తవం, అయితే ఈ వార్ని రెచ్చగొట్టడానికి మేము పంపించలేదు. ఒకవేళ వార్ గనక జరిగితే దాన్ని శాంతింపజేయడానికి మేము మా బలగాల్ని పంపించి ఉన్నామని బ్లింకెన్ చెప్పాడు. యుఎస్ ఎలా శాంతపరుస్తుందో మనం గతంలో ఇరాక్ వార్లో, ఆఫ్ఘనిస్తాన్ వార్లో చూసాం. దానికి కన్ఫర్మేషన్గా బ్లింకెన్ మరో స్టేట్మెంట్ ఇచ్చాడు, we are fully prepared to defend Israel. సింపుల్గా చెప్పాలంటే iran ఒకవేళ israel పైన అటాక్ చేస్తే ఇమీడియట్గా ఆఫ్ఘనిస్తాన్లో ఏం చేశామో, ఇరాక్లో ఏం చేశామో iran కూడా అదే చేస్తాము, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు తన సుతిమెత్తని టోన్లో. మిగతా అమెరికన్ పొలిటీషియన్స్తో పోలిస్తే ఈ బ్లింకెన్ కాస్త చాలా తెలివిగా మాట్లాడతాడు. మేబీ జైశంకర్తో కొంచెం ఎక్కువగా రాసుకు పూసుకు తిరుగుతూ ఉంటాడు. మన జైశంకర్ గారి చతురత ఎంతో కొంత వంటబొట్టించుకున్నాడు ఈ బ్లింకెన్. బ్లింకెన్ ఎప్పుడూ ఫ్రస్ట్రేషన్లో, కోపంలో మాట్లాడినట్లుగా నేనైతే చూడలేదు. ఇతడు చాలా తెలివైన పొలిటీషియన్. ఇతనితో భారత్ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. israel కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.